అప్పుడు కేసీఆర్ గురించి ఒక అద్భుతమైన పాట ఇచ్చారు కదా!
అప్పుడు అది బాగా అసలుగా నన్ను అధం పాతాళానికి తొక్కేసింది అది. అది ఫైనాన్షియల్‌గా అన్ని పరంగా.
ఏది?
ఆ సినిమా నేను తీసిన సినిమా.
ఆ!
అది లెక్క అనే సినిమా.
హ్మ్.
దాంతో అప్పుడు ఏర్పడిన ఆ గ్యాప్‌లో అప్పటిదాకా మనతో ఉన్న మనుషులు బిహేవ్ చేసిన విధానం కావచ్చు.
హ్మ్.
అప్పటిదాకా మనం అంటే వేరేలా ఉన్న వాళ్ళు ఎలా మారిపోయారు. ఆ ఒంటరితనము, ఆ ఓటమి ఆట్లల్లో నుంచి నేను ఒక 50, 60 ఏండ్ల ప్రపంచాన్ని చూసేసా.
రకరకాల ముసుగుల్ని చూసేయడం.
చూసేసి అంటే అది చాలా చిన్న, అది చూపించడానికే భగవంతుడు, ప్రకృతి నాకు ఇలాంటి దెబ్బ కొట్టిందా ఇప్పుడు అనిపిస్తది అది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఈ నువ్వోరాయి నేను శిల్పి పాట పుట్టడం, ఆ స్ట్రగులింగ్ అంతా దాటి అప్పులన్నీ తీర్చుకొని అంతా నేనేమో సినిమానే తీశాను. నేనేమో వేరే వ్యాపారం చేయలేదు, లేకపోతే ఇంకేదో జూదం ఆడిపోగొట్టలేదు, ఇంకేమో చేయలేదు.
హ్మ్. హ్మ్.
నన్ను నేను ఏమీ లేకుండా ఇక్కడికి వస్తే నన్ను ఇంత చేసింది సినిమా. ఆ సినిమాని తీశాను. బట్ నేను సినిమా తీయడం ఆ ఏజ్ కరెక్ట్ కాదు, ఆ డెసిషన్ కరెక్ట్ కాదేమో
అంటే మార్కెటింగ్ కుదరలేదా? లేకపోతే ఎవరన్నా అడ్డుకున్నారా సినిమాని? ఏదైనా జరిగిందా రాజు?
లేదా ఏం జరిగింది దాని గురించి నేను అసలు ఆలోచించలేదు.
హ్మ్.
ఆ క్షణం ఎప్పుడైతే నేను చేయకూడదు, నేను నా పని నేను చేసుకోకుండా, నా మ్యూజిక్ నా బలము, నా పాట నా బలం, ఇది కదా నా పని, ఇదిగా నేను పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒప్పించుకొని కాళ్ళు వెళ్ళ పట్టుకుని మంచి సినిమా సంపాదించుకొని నేను పాట కష్టపడాలి కానీ నేను సినిమా తీయడం ఏంటి అనేది కొంచెం ఏజ్ వచ్చాక వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్.